నేను దేవుణ్ణి నమ్ముకున్న తొలి రోజుల్లో నేను సాక్ష్యంలో చాలాసార్లు చెప్పాను, చాలా అప్పులు ఉన్నాయి, చాలా అప్పులు ఉన్నాయి. ఇట్లా నేను నూతన సంవత్సరంలో వాగ్దానం చేస్తుంటే నేను కూడా పోయి ఒక వాగ్దానం తీశా. ఆ వాగ్దానంలో ఏమొచ్చిందంటే, నీవు అనేక జనములకు అప్పిచ్చేదావు కానీ అప్పు చేయవని వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటికే మోయలేనన్ని అప్పులు ఉన్నాయి. అది చూసి నవ్వుకున్నాను నేను. అయ్యా నేను అప్పులు ఈయటం సంగతి ఏమో కానీ ముందున్న అప్పులు పోయే మార్గం చూడమని చెప్పి నేను ఒక వెటకారపు మాట మాట్లాడా, నవ్వుతా. కానీ వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. ఏ మాట అయితే అన్నాడో ఆ మాట నెరవేర్చి చూపించాడు ఆయన. ఆయన మాట ఇస్తే తప్పడు. హల్లెలూయా. అది విశ్వసించిన వానికి, సందేహించిన వాడు పొందలేడు, విశ్వసించిన వారు పొందుతారు. అందుకే దేవుని వాగ్దానాలన్నీ నీకోసమే ఇచ్చాడు గ్రంథంలో. విశ్వసించిన ఎడల వాటిని నువ్వు పొందుకోగలుగుతావు. సందేహించేవాడు దేవుని దగ్గర ఏది పొందలేడని బైబిల్లో రాసుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో. కాబట్టి విశ్వసించాలి ఒకటి. రెండవది, వాగ్దానం యొక్క నెరవేర్పు కోసం ప్రార్థించాలి. నాకు ఈ మాట ఇచ్చావు కదా తండ్రి, దాన్ని నెరవేర్చు అని ఆ వాగ్దానాన్ని గుర్తు చేసి ప్రార్థన చేయాలి. ఫస్ట్ విశ్వసించాలి. రెండు ఏం చేయాలి? ఇంటికి వెళ్ళాలా? రైట్, ప్రార్థన చేయాలి. మూడోది ఏం చేయాలి తెలుసా? దేవుడు ఆ కార్యము చేయునంత వరకు విశ్వాసంతో నిరీక్షించాలి, ఎదురు చూడాలి. అర్థమైందా? కొన్ని వాగ్దానాలు చాలా వెంటనే నెరవేరుతాయి. వినండి, ఇక ముగింపు, నేను వెళ్తున్నా, అక్కడ చాలా ఆత్మలు ఉన్నాయి. కొన్ని వాగ్దానాలు వెంటనే నెరవేరుతాయి, కొన్ని వాగ్దానాలు కొంచెం టైం తీసుకుంటాయి, కొన్ని వాగ్దానాలు ఇంకా ఎక్కువ టైం తీసుకుంటాయి. కానీ నీకు మాట ఇచ్చిన దేవుడు మాత్రం నెరవేర్చక మానడు. విశ్వాసము, ఆ మూడు ముక్కలు చెప్పండి, నేను వెళ్తా నేను. విశ్వాసం, ఎదురు చూపు.